కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కేవలం జిహెచ్ఎంసీ సంబంధించి నేను అభివృద్ధి కోసమే ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నానంటూ గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. వాస్తవానికి ఇక్కడ చూసుకుంటే hyderabad సంబంధించి మొత్తం కూడా ఆమె నిర్లక్ష్య ధోరణి వహిస్తుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి నగరవాసులు అయితే ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనం రామ్నగర్లో ఉన్నాం. రామ్నగర్లో చూసుకుంటే గత 20 రోజుల కిందటనైతే ఏదైతే హైడ్రా ఏదైతే ఇల్లు కూల్చివేతలు చేస్తుందో ఆ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్లో ఇక్కడ ఏదైతే ఒక ఆక్రమ నిర్మాణం కూలగొట్టిన పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే వాస్తవంగా హైడ్రాకు సంబంధించి ఏదైతే కూలగొట్టిన తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి 20 రోజులు కావస్తున్నా కూడా స్వయంగా హైడ్రాకు సంబంధించిన మేయర్ కూడా ఇక్కడికి వచ్చి తానే స్వయంగా 2 రోజుల్లో లేకుంటే వారం రోజుల వ్యవధిలో ఇది మొత్తం కూడా క్లీన్ చేస్తా అని స్వయంగా ఆయనే చెప్పిన ఆ నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఏమాత్రం పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొక పరిస్థితి ఏంటంటే ఇది ఇలా ఉంటే పక్కనే ఉన్నటువంటి ఏదైతే డ్రైనేజ్కి సంబంధించి ఏదైతే ఉన్నదో అది కంప్లీట్గా ధ్వంసమైన నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి దాని ద్వారా వచ్చే వాసన కావచ్చు, ఆ దోమలు కావచ్చు, మొత్తం కూడా ఆ దోమల వల్ల చుట్టుపక్కల కూడా మొత్తం ఏదైతే విషజ్వరాలతో బాధపడుతున్న పరిస్థితులు కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం కూడా అసలే వర్షాకాలంలో మీదుగా డెంగ్యూ, మలేరియా లాంటి డెంగ్యూ దోమకు సంబంధించిన ఏవైతే వైరల్ ఫీవర్స్ లాంటి జ్వరాలు ఉన్నాయో ఆ నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు కూడా ఏదైతే జిహెచ్ఎంసీ పట్టించుకోకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్ సంబంధించి కాలనీవాసులు అయితే మొరపెట్టుకున్న సందర్భం మనం చూడవచ్చు. వారితో మాట్లాడి అసలు ఇక్కడ ఎట్లా జిహెచ్ఎంసీ ఎట్లా ప్రవర్తిస్తుందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ మీరు ఏమన్నా కంప్లైంట్ చేసే ప్రయత్నం చేసిరా?
ఆ! కంప్లెయింట్ చేశామండి. కంప్లెయింట్ చేశాము. అయినా నిన్న క్లీన్ చేసి మొత్తం ఇంకా నిన్న మొత్తం అంతా ఇటే సైడ్ ఏసారు. మీరు కావాలంటే చూడొచ్చు. కొంచెం వాల్ టైప్ ఇట్లా అటు సైడ్ ఎళ్ళకుండా మొత్తం బ్లాక్ చేసినారు. ఇక్కడ కట్టేసినారు. ఆయనేమో అది క్లీన్ చేయట్లేదు.
ఓకే ఓకే అండి.
యాహ్!
జిహెచ్ఎంసీ సంబంధించి ఇక్కడైతే మొత్తం కూడా ఇటు చూసుకుంటే డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉన్నట్టుంది. దాని గురించి ఏమన్నా వాళ్ళకి మీరు ఏమన్నా చెప్పిర్రా?
మొత్తం ఇక్కడ లీకేజ్. ఆ! చెప్పినాం. ఇంటిమేట్ చేసినాకనే కదా ఇదంతా తీసినారు. ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ కూడా మొత్తం ఓవర్‌ఫ్లో అయింది. బయటికుంది, మీరు చూడొచ్చు కావాలంటే. యాహ్! అండ్ ఆల్సో మన అదేంటి రేవంత్ గారు చెప్తూనే ఉన్నారు. ఇదేంది రామ్‌నగర్, రామ్‌నగర్ అని. ఆయనేమో అంత గొప్పగా చెప్తున్నాడు. ఇక్కడ చూస్తే ఏం లేదు.
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు అట్లనే ఉంది మా సిచ్యువేషన్.
ఓకే, రామ్నగర్ సంబంధించి వాస్తవంగా పూర్తి మొత్తంలో హైడ్రా మొత్తం నీలమట్టం చేసింది అనుకోవచ్చు. అయితే ఆక్రమాలు చేసిన ప్లేసెస్.
లేదండి, అక్కడ కూడా ఎంక్రోచ్మెంట్ ఉంది కదా, అది ఇంకా తీయలేదు. అది ఏమంటారు, దేవేందర్కి చెప్పినారు, దేవేందర్ సార్కి చెప్పినారు, అది GHMC town planner.
అంటే దేవేందర్ అంటే ఎవరు? Okay
ఆయనకు చెప్పినారు మెజర్మెంట్స్ అవన్నీ తీసుకోమని, ఆయన మెజర్మెంట్స్ తీసుకోలేదు.
ఓకే, ఏమంటున్నాడు అడిగిన క్రమంలో ఆయన ఏం సమాధానం ఇస్తున్నాడు?
ఆయన ఏమన్నా అంటే ఇదేంటి, నాకు తెలియదు అమ్మ, నేను చూస్తా, నాకు తెలియదు అంటే ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నాడు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యుండి.
మీరు చెప్పండి అమ్మా, ఏమంటున్నాడు ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మీతోటి మీరు చెప్పిన సమయంలో ఆయన ఎట్లాంటి రెస్పాండ్ ఇస్తున్నాడు?
మాకు ఏం ప్రాబ్లం సాగైందండి, సార్ అంతా వలగొట్టిపోయిండు. ఇది ఈ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తలేరని మేము ఆ సార్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ సార్ రంగనాథ్ సార్ దగ్గరికి వెళ్ళాము మేము, హైడ్రాకి వెళ్ళాము.
ఏ సార్ దగ్గరికి వెళ్ళి? ఓకే.
మళ్ళీ హైడ్రా సార్ వచ్చి మంచిగా చేసిండు, 24 ఫీట్ల రోడ్ ఇక్కడ నుంచి అక్కడ తీస్తామన్నారు. ఇప్పుడు 20-25 డేస్ అవుతుంది. ఎట్లున్న డ్రైనేజ్లు అట్లనే మళ్ళీ నిండిపోతున్నాయి. ఇక వాళ్ళేమో ముంగడికి వచ్చి మళ్ళీ అంతా రేకులు వేసి ఆ గ్రిల్స్ మొత్తం అక్కడ చూడండి ఇప్పుడు పెడుతుర్రో లేరు.
ఓకే.
వాళ్ళ పనులు వాళ్ళు మా రోడ్డు పోయినాక వాళ్ళు చేసుకొని, కానీ ఆ ముందరది తీస్తలేరు, పైపులను రాణిస్తలేరు, ఆయన కొలతలు కూడా చేయనీయలేదు అక్కడ. ఆయన దేవేందర్ సార్ అడగాలి కదా, వాళ్ళది కొలవమంటే ఎదుటైనది కొలుస్తాడు, ఆయనది కొలవమంటే సపరే కూకుంటాడు.
ఓకే.
ఆ తర్వాత
అంటే చిన్న నుంచి పెద్ద ఎవరైనా కూడా దీనికి సంబంధించి ఎవరైతే ఆక్రమాలు చేస్తున్నారో వాళ్ళ ఇల్లు మొత్తం కూడా నేలమట్టం చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. నిజంగానే మరి నేలమట్టం అయింది అందరి?
ఆయన అట్లా చేసిపోయినాక కొంచెం కొంచెము ఇదంతా సాఫ్ చేసి మాకు పైప్ లైన్ ఇచ్చి రోడ్ అయ్యి మా రోడ్ 24 ఫీట్లు అక్కడ నుంచి ఇక్కడ కూడా ఉందండి. ఈ కళ్ళు కాంపౌండ్లు ఈ బాలరని మాకు అవసరమా అండి? మేము ఇంట్లోండే లేడీస్ము, మేము దందాలు నడిపించేటోళ్ళం కాము. మళ్ళీ వాళ్ళు ఇక్కడనే వస్తున్నారు అంతా, ఆ కళ్ళు కంపోళ్ళు ఈ బారోళ్ళు అంతా అల్లరి అల్లరి ఎక్కువైపోతుంది. ఎట్లా మళ్ళీ మేము ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి?
ఓకే.
మళ్ళీ సార్ రావాలి, మేము సార్ దగ్గరికి వస్తాము. ఈ మున్సిపాలిటీ వాళ్ళు మాకు చేస్తలేరు. 20 ఏళ్ళు తిప్పిండ్రు మళ్ళీ, ఇప్పటికి కూడా వాళ్ళు ఆర్డర్ వచ్చినాక కూడా చేయలేదు. ఆ సార్కు తెలుసు, రంగనాథ్ సార్కు తెలుసు. మేము రంగనాథ్ సార్ దగ్గరికి పోతాము, పోయి మళ్ళీ మేము ఆయనను తీసుకొస్తాము, మా రోడ్ ఇస్తా అన్నదంతా ఇచ్చిపోతాడు ఆ సార్ మాకు.
అంటే కేవలం డెవలప్మెంట్ కోసమే నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నా అని మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్పి, నిజంగానే మరి మీకు ఏమన్నా అభివృద్ధి జరిగిందా? మీ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి?
అయితే లేవు, కాకనే కదా మళ్ళీ మళ్ళీ మీరు వస్తున్నారు, మేము చెప్తున్నాము. ఆయన కూల్చిపోయినారంటే అంతే. మళ్ళీ ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు మా ఫోను రావద్దని వస్తాడు, వస్తున్నా వస్తున్నా చేస్తున్నా అంటాడు. వాళ్ళకి చెప్తాడు, వేసుకొని వేసుకొని అమ్మ రేకులే కదా, అప్పుడు తీద్దాం తీ తర్వాత. అంటే ఇప్పుడు ఎందుకు గట్టనిస్తావు, తర్వాత ఎందుకు తీస్తావు, ఈ ఈ ఇప్పుడు ఈ కళ్ళు కంపోళ్ళు ఈ బారోళ్ళు మాకు అవసరమా అని చెప్పినా మా మాట వినిపించుకుంటలేడు ఆయన.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తానికైతే ఏదైతే కట్టడాలు అంటే ఏదైతే కూల్చివేతలు చేసారో అదే ప్లేస్లో మళ్ళీ కబ్జా అయింది అనుకోవచ్చు.
మళ్ళా కబ్జా చేసాడు.
మొన్న సార్ వస్తే చెప్పాము, వాళ్ళు రేకులు పెడుతున్నారు సార్, వాళ్ళు అక్కడ ఇది చేస్తున్నారు, మళ్ళీ మా మేనల్ కూడా మూసేశారండి అక్కడ ఉన్న మేనల్ కూడా అని చెప్తే, లేదమ్మా రేకులే కదా, తీసేస్తారు తీసేస్తారు అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్. మాకు ఇంత ప్రాబ్లం ఉండి మేము ఇంత సఫర్ అవుతున్నామో మీరు చూడండి, చూస్తున్నారు కదా, మీకు తెలుస్తుంది కదా.
అంటే ఇంత పెద్ద హైడ్రాని పెట్టి
అయినా ఇప్పుడు మాకు ఇక్కడ ఈ కాలనీలో ఈ పక్కన చుట్టుపక్కల ఈ కళ్ళు కాంపౌండ్లు ఈ బార్లు ఏంది సార్? మాకు వేరే బిజినెస్లు పెట్టుకోవచ్చు కదా సార్. మాకు ఈ ప్రాబ్లం ఏంటి? వాళ్ళు ఈవినింగ్ అయితే సార్ తాగుతాడు, గొడవలు, ఇక్కడంతా చప్పుళ్ళు. మాకు ఇక్కడ నుంచి మొత్తం ఈ పక్కన ఆ పక్కన ఈ సేవ వరకు ఒకటే రోడ్డు, 24 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మా ఒక్క రోడ్డు ఏమైందండి మాకు? మాకెందుకు రోడ్డు ఇట్లా అయింది చూడండి, మీరు చూడండి. ఎంట్రన్స్లో మాకు పోవడానికి లేదు, అంబులెన్స్ రాదు, ఒక అంబులెన్స్ కూడా లోపలికి రాదు. మరి మా పరిస్థితి ఏంటి? ఇక్కడనే మీటింగ్స్ అవుతాయి, ఇక్కడ నుంచి అన్నీ పోతాయి. మళ్ళీ వినాయక చవితి వచ్చినా, అమ్మవారిది దుర్గామాతది వచ్చినా మాకు ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, పోవడానికి రాదు, ఏం రాదు. మాకు ఇక్కడ స్ట్రైట్గా రోడ్డు ఇవ్వాలండి. మాకు ఇక్కడ బార్ కూడా క్లీన్ చేయాలి. మాకు ఇక్కడ ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలి. మేము అదే కోరుకుంటున్నాం సార్ని కూడా. మాకు రంగనాథ్ సార్ వచ్చి ఇది క్లియర్ చేశారు కాబట్టి ఈ మాత్రమన్నా అయింది. మేము 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి. ఎంత బాధ పడుతున్నామో చూడండి మీరు. ఇంకా ఇప్పటి వరకు కూడా మేము ఓపిక పట్టినాము.
ఓకే అమ్మ, ఇక్కడ అంటే రంగనాథ్ సార్ని కలిసిరు కదా, కలిసిన క్రమంలో మరి మీకు ఇట్లా క్లీన్ చేపిస్తా అని జిహెచ్ఎంసీకి ఏం చెప్పలే?
చెప్పింది సార్. వాటర్ వర్క్స్ వాళ్ళు ఏమంటారంటే జిహెచ్ఎంసీ వాళ్ళు క్లీన్ చేస్తే మేము వచ్చి చేసేస్తామమ్మా అంటారు వాళ్ళు. ఈ జిహెచ్ఎంసీ సార్ వీళ్ళేమో వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, చేస్తామమ్మా, అక్కడ కొడుతున్నారు కదా, అక్కడ చేస్తున్నారు కదా అంటున్నారు. మరి అక్కడ వాళ్ళు వచ్చి నిలబడాలి.
అంటే జిహెచ్ఎంసీ పన్నులు కడుతున్నారు, మీరు పన్నులు కడుతున్నారు, మరి వాళ్ళు ఏమైనా పనులు చేస్తున్నారు?
పన్నులు కడుతున్నాము, నీళ్ళ బిల్లులు కడుతున్నాము, కరెంటు బిల్లులు కడుతున్నాము, అన్నీ కడుతున్నాం. మా డబ్బుతోనే కదా సార్ అందరికీ ఇదే ఏది. మరి మేము ట్యాక్సులు కడితే అన్ని వాటర్ బిల్లు అన్నీ కట్టి అన్నీ చేస్తుంటేనే కదా వీళ్ళకంతా ఇది చేస్తున్నారు.
ఓకే.
మరి మా డబ్బులు తీసుకొని మేమేం చేస్తాం? ఒక్క నెల కూడా బ్యాలెన్స్ లేకుండా కడతాం మేము. మరి ఏంటి సార్ ఇది చెప్పండి? ఇంత అధ్వాన పరిస్థితి ఎక్కడైనా ఉందా?
అంటే మీరు
ఏ ఏరియాలో ఎక్కడైనా చూడండి, ఇట్లా ఇంత ఇది లేదు.
ఏ గల్లీలో లేదు రామ్నగర్, ఫస్ట్ గల్లీ ఇది.
మరి ఎట్లా సార్, ఏంటి మరి ఇది ఎప్పుడు క్లియర్ చేపిస్తారు మాకు చేయండి అంటే చేస్తామమ్మా అన్నారు. ఆ రోడ్డు గురించి చెప్తే అదెందుకమ్మా మీకు ఇది చేస్తున్నాం కదంటే, ఇదేం చేస్తున్నామంటే ఏంటంటే అక్కడ బారు ఉంటే మేము ఎట్లా పోతాం సార్ మీరు చెప్పండి? అక్కడ బారు ఉంటే మేము లేడీస్ అక్కడ పోతామా? మాకు మార్కెట్ ఇక్కడ వెళ్ళాలి, మెడికల్ షాప్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. దానికి మరి క్లియర్ చేయాలన్నా కదా. మేము మా ఉన్న రోడ్డునే అడుగుతున్నాం, మేమన్నా వేరే ఆస్తులు అడగడం లేదు, ఏం అడగట్లేదు. మాకు మెయిన్ రోడ్డు కావాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాకు మొత్తం 24 ఫీట్ల రోడ్లు కావాలి.
అంటే ఎప్పుడైనా జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మిని కలిసే ప్రయత్నం చేసిరా ఈ సమస్య గురించి?
అన్నీ అండి, తిరగని ఆఫీస్ లేదు, ఎక్కని ఆఫీస్ లేదు. మాకు ఇంత కట్టలు ఉన్నాయండి, మీకు చూస్తాం. చివరికి మన ప్రజాభవన్లో కూడా ఇచ్చేసి వచ్చామండి, 2 సార్లు ఇచ్చేసి వచ్చాం ప్రజాభవన్లో.
అంటే ప్రజాభవన్లో ఇస్తే సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అంటున్నారు, మరి
అవుతాయి అనేసి నమ్మకంతో ఇచ్చేసి వచ్చాము. అప్పుడు అవి ఇచ్చి వచ్చినా అప్పుడు కాలేదు.
మీరు చెప్పండి, ఎట్లాంటి అంటే ఎట్లాంటి అవస్థలు పడుతున్నారు మీరు ఈ కాలనీలో?
దయచేసి మేము ఏమంటున్నామంటే జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా
చెప్తున్నది చెప్పే అవస్థ కనబడుతుంది, మీకు కూడా కనబడుతుంది. డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లం అవుతుంది, ట్యాంకులలో నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ అది మళ్ళీ కట్టుకోవాలి, క్లియర్ చేయాలి, క్లీన్ చేసుకొని మాకు లేని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి ఇంట్లో పిల్లలకు. ఈ జిఎంసీ వాళ్ళు కరెక్ట్ చేస్తేనే సెట్ అవుతుంది మాకు, అంతే.
ఓకే, మొత్తానికైతే చూసిరు కదా ఈ కాలనీకి సంబంధించి మొత్తం అయితే ఒక చిన్న బాబుని కూడా ఇక్కడ చూపెట్టే ప్రయత్నం అయితే చేసారు. ఆ బాబుకు మొత్తం కూడా దోమలు కుట్టడం వల్ల మొత్తం బాడీకి మొత్తం అయితే ఒక ఎలర్జీ టైప్ వచ్చి అయితే ఈ కాలనీకి సంబంధించిన మొత్తం కూడా అట్లాంటి పరిస్థితులు అయితే మనం చూసినాం. ఇప్పుడు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొంతమంది మహిళలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఎట్లాంటి అవస్థలు పడుతున్నారు ఈ కాలనీలో?
చాలా అవస్థ ఉండేదండి మాకైతే. చాలా అంటే ఎంత పిల్లలకు జ్వరాలు, పెద్దోళ్ళకి జ్వరం, అందరికి డెంగ్యూ వస్తుందండి జ్వరాలు. ఆ ఇంట్లో ఆమె అనుకుంది, నిన్న మా ఇక్కడ అన్నయ్యకున్నాడు, ఆయనకు వండుకున్నాడు, గ్లూకోజ్లు ఎక్కినాయి. ఈ మోరు చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఏం చేసిర్రు ఏం చేయలేదు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తుర్రు, అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, అసలు మాకు ఎక్కడ లేదండి చేసుడు. ఇది సాప్ అయితే మాకు మంచిగా ఉంటుంది, మా రోడ్డు మాకు వెళ్ళాలి, ఈ మెయిన్ లైన్లో వేయాలి మాకు.
అంటే ఇంత రోగాలు వచ్చినా కూడా ఇటు జిహెచ్కి సంబంధించి ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారులు ఎవరు రాలేదు?
ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు రాలేదు, ఎవరు పట్టించుకోరండి మమ్మల్ని, ఎవ్వరు పట్టించుకుంటలేదు. ఏ గవర్నమెంట్ ఆఫీసులో తిరిగి తిరిగి మాకు యాస్టాక్ వచ్చింది.
అంటే ప్రజాపాలన అన్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ప్రజాపాలన అని చెప్పారు కదా.
ఏం ప్రజా మీకు చూస్తే తెలిసిపోతుంది కదా ఇక్కడ ఎంత ప్రజలకు ఏం చేస్తారు ఏం సంగతి అని తెలిసిపోతుంది కదా. మేము చెప్పాల్సిన అవసరమే లేదు అసలు, మీకు చూస్తేనే అర్థమైపోతుంది రోడ్ ఎట్లుంది ఏం ఎట్లుంది, మీకు ఆ డ్రైనేజ్ కూడా తెలిసిపోతుంది. మాకు వాటర్ బాక్సులు నీళ్ళు వస్తున్నాయండి, సంపులకన్నీ డ్రైనేజ్ కలుస్తున్నది. ఆ నీళ్ళు ఎట్లా తాగాలి, ఆ నీళ్ళు తాగినందుకే జ్వరాలు వస్తున్నాయి. ఊరికి ఎంతగానో ఇప్పుడు మగ పిల్లలు ఉంటే తీసుకొస్తారు, ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని మంచినీళ్ళు తెచ్చుకోలేం కదా, ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకోలేం కదా ఆడికి పోయి. అట్లా మా పరిస్థితి కాదు ఉంది.
అంటే మేయర్ని ఎప్పుడైనా కలిసిరా మీరు?
కలిసామండి, 2-3 సంవత్సరాలు కలిసాం, ఏమి రెస్పాన్స్ ఇవ్వలే ఆమె, ఏమి ఇవ్వలేదు అసలు. 2-3 సార్లు తిరిగినాం కూడా ఆమె దగ్గరికి, తిరిగినా కానీ ఏమి ఇవ్వలేదు అసలు. 3 సంవత్సరాలు సార్. ఈ మెయిన్ లైన్ వచ్చి కూడా మాకు వచ్చి కూడా 8 సంవత్సరాల కింద వచ్చినాయి, తవ్విపోయిర్రు, వేయలేదు. వచ్చిన మెటీరియల్ కూడా మళ్ళీ తీసుకెళ్ళారు, వచ్చిన మెటీరియల్ కూడా మళ్ళీ తీసుకుపోయిర్రు. ఇక అది పరిస్థితి మాది.
ఓకే అమ్మ, ఎలక్షన్ టైంలో అయితే అందరు వస్తారు, ఓట్లు అడుగుతారు.
అందరూ వస్తారు.
మరి ఇప్పుడు మీరు ఇంత బాధ చెప్తున్నా కూడా ఎవరు పట్టించుకుంటలేరా?
ఇప్పుడు స్టార్ట్ చేసిండ్రు, పనులు అవుతున్నాయి.
పట్టించుకోవట్లేదు సార్. ఆల్రెడీ చూడండి, కూల్చి వేశాక కూడా వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు.
ఓకే.
నైట్లో కూర్చొని తాగుతారు, వాష్రూమ్స్ వెళ్తారు. ఒక ఫ్యామిలీ ఉన్న దగ్గర ఇట్లా చేస్తారా సార్ చెప్పండి? ఆ సార్ వస్తాడు, చూస్తాడు, ఏందమ్మా ఊకే ఫోన్లు చేస్తారు హైదరాబాద్కి, ఏమనుకుంటున్నారు మీరు అని మాకే బెదిరించి పోతాడు. మీరు ఎక్కువ మాట్లాడితే మీ ఇల్లులు కూడా కూరుస్తారు.
ఏ సార్ బెదిరించేది? ఏ sir?
Devender sir,
Devender. Okay, town planning officer.
మీరు ఎక్కువ మాట్లాడితే మీ ఇల్లులు కూడా కూలుస్తా అంటాడు. అంటే ఇంత అన్యాయమా సార్ గవర్నమెంట్? మేము ప్రజల కోసమే కదా సార్, మేము ఇచ్చిన పైసలతోటే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి.
అవును,
ఇంత అన్యాయంగా ఉంటే ఎట్లా సార్ చెప్పండి?
చూసుకున్నట్టయితే ప్రజాపాలన అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన వస్తుంది అన్నారు. వాస్తవంగా మరి ప్రజాపాలన వచ్చింది, ఎందుకంటే మీరు అధికారులే బెదిరిస్తున్నారని చెప్తున్నారు.
ఏం ప్రజాపాలన వచ్చింది సార్? చూస్తున్నారు కదా, మీరు చూస్తూనే అర్థమవుతుంది. అందరికీ జ్వరాలు వస్తున్నాయి, అంతా నిండిపోతుంది. ఇంకా వర్షాలు పడితే పైన పొంగి వస్తుంది సార్. మాకు ట్యాంక్లలో వస్తాయి సార్ వాటరు. ఎట్లా తాగమంటారు? ఉండమంటారా సావమంటారా చెప్పండి సార్ మీరే. అంతే సార్.
అంటే ముఖ్యమంత్రి మీరేం చెప్పదలుచుకున్నారు?
వచ్చి యాక్షన్ తీసుకోమంటున్నాం సార్. చూడండి ఎలా ఉందో మా పరిస్థితి.
ఓకే.
వస్తారు, చూస్తారు, పోతారు. ఆయనకు ఫోన్స్ రావద్దని ఏదో వస్తాడు మాట వరుసకి, ఫోటో తీసుకుంటాడు, పోతాడు దేవేందర్ సార్. ఇంకేది ఎప్పుడు లేడీస్ ఏందమ్మా, లేడీస్ లేడీస్ లాగా ఉండాలి, మీకు ఎందుకు ఇవన్నీ అంటున్నాడు.
అంటే బెదిరిస్తున్నాడు, మహిళలను చూడకుండా కూడా బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడా?
ఎక్కువ మాట్లాడితే మీ ఇల్లులు కూడా కూలుస్తా అంటున్నాడు.
అంటే దీనికి సంబంధించి ఇక్కడ మేయర్ కానీ అధికారులకు కానీ చెప్పారు, మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇట్లా వ్యవహరిస్తున్నాడు.
అందరికీ చెప్పాం సార్, అందరికీ చెప్పాం, అందరినీ కలిసాము.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఇట్లా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సంబంధించి ఆయన అంటే ప్రజలు ఇచ్చే జీతాలతోటి ఆయన బతుకుతున్నాడు, ఆయననే ఇట్లా మహిళల పట్ల ఇట్లా వ్యవహరించడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
ఆయన మహిళల అందరిని అనలేదు, నన్నే డైరెక్ట్ అన్నాడు. అదేంది ఆ రోజు హైడ్రా టీమ్ వచ్చి కూలగొట్టడానికి వచ్చినప్పుడు, ఇదేంది మీ చెల్లె కదమ్మా ఇచ్చింది, ఆడపిల్లలు ఎంతలు ఉండాలో అంతలోనే ఉండాలా, ఇంట్లో కూర్చోవాలా, ఇచ్చిర్రు కదా కంప్లైంట్, ఎందుకు పోయి హైడ్రాకి చెప్తున్నారు, మీకు అవసరమా అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అండ్ ఆల్సో ఆయనకి స్ట్రిక్ట్ అదేమంటారు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినారు.
ఓకే.
గల్లీలో అందరు ఉంటారు, అందరు ఉన్నప్పుడే మీరు 24 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో అది కొలిచి చూపియాలి అని. మీరు అక్కడ చూస్తే అక్కడ రేకులు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ చెట్లు వేసినారు, అక్కడ మొత్తం ఇప్పుడు మనం అటు వెళ్ళనీకి ఉందా?
లేదు లేదు.
లేదు, మొత్తం ఉన్న చెత్త అంతా ఇటే తీసుకొచ్చారు. మళ్ళీ అక్కడ వర్క్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఏ నుంచి వస్తుంది? ఒక టౌన్ ప్లానర్ కానీ ఒక గవర్నమెంట్ ఆఫీసరే కదా, నాకున్నాడు అన్న ధైర్యంతో కదా వాళ్ళకి ఇంత పవర్ లాగా లైక్ షీల్డ్ లెక్క ఉంటుంది కదా. ఆయన ఏం చేయండి ఎట్లా వస్తుంది?
ఓకే.
ఆయన రెస్పాన్స్ ఇవ్వరు. రివర్స్లో మమ్మల్ని అంటుండే, ఏమన్నా అంటే మేము 1,00,000 ఖర్చు పెట్టినాం, ఈయన వండుకోవాలా అమ్మ, ఇట్లాంటి మాటలు మాట్లాడుతారు.
అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా అమరపాలే ఉన్నారు, ఆమెకి ఏమైనా అంటే ఈమె మీద ఫిర్యాదు చేసే ప్రయత్నం ఏమైనా చేసారా మీరు మరి?
మేడంని అపాయింట్మెంట్ కోసం చాలాసార్లు కాల్ చేసినాం. మేడం మీటింగ్లో ఉన్నారని వాళ్ళ I mean రిసెప్షన్లో ఉంటారు కదా, వాళ్ళు చెప్పినారు.
అంటే ప్రజాపాలనే కదా, ప్రజాపాలనలో మరి ప్రజలకు అధికారులు చేరువ లేకుంటే ఇబ్బందులే కదా.
ఎంత ప్రజాపాలన ప్రజాపాలన అన్నా కానీ మీరే చూడొచ్చు కదా ఎంత ప్రజాపాలన ఉందనేది.
అసలు మెయిన్ ఆఫీసర్లు సరిగా లేరు సార్. వాళ్ళను అసలు ముందు నిలబడి వాళ్ళని అంత బాగా అడగాల, మీరు ఇంత చేసినాక కూడా మీరు ఎందుకు పట్టించుకుంటలేరు అనేసి వాళ్ళని అడగాల. కానీ వీళ్ళు ఏమంటారు, చేసేసినాం అయిపోయింది వాళ్ళు చూసుకుంటారు అనేసి వదిలేస్తున్నారు. ఆయన్నేమో మమ్మల్ని బెదిరిస్తూ వస్తున్నాడు. మేము ఇక్కడ వచ్చి పండుకోవాలనా, వీళ్ళ చూడండి అన్ని కూలిపోయినాక కూడా అదంతా మళ్ళీ కట్టుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. కానీ మా పని ఏమైతలేదు, డ్రైనేజ్ లేదు, రోడ్ లేదు, ఏం లేదు. మాదే మాకు కష్టమవుతుంది. మేము పోయి ఎవరు చెప్పుకోవాలా అనుకుంటున్నాం.
హైడ్రాకి సంబంధించి మొత్తం కూడా ఇక్కడ అంటే ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో కూల్చలేదంటారు మీరు?
కూల్చిండ్రండి, ఇవన్నీ కూల్చిండ్రు. కానీ అక్కడ ముంగట కూడా కూల్వాలి అది, కానీ వాళ్ళు చేస్తలేరు. కానీ ఫస్ట్ ఈ పని అయితే కూడా బాగుంటుంది మాకు, కానీ ఇది కూడా పట్టించుకుంటలేరు అసలు వాళ్ళు. ఆ సారు టౌనింగ్ ఆయన ఉన్నాడు కదా, ఆయన పట్టించుకుంటలేడు.
Town planning.
ఆయన వల్లనే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఆయన ఏది పట్టించుకోకుండా వాళ్ళ సైడే మాట్లాడుతున్నాడు, ఏమన్నా అంటే వాళ్ళ సైడ్ మాట్లాడుతున్నాడు. వాళ్ళు కట్టుకొని చేసుకొని ఏముంది కట్టుకుంటే అనేసి ఇంకా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నాడు.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మహిళలు ఏమని చెప్తున్నారంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే జిహెచ్ఎంసీ సంబంధించి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉన్నాడో ఆయన వీళ్ళ పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తున్నాడు, ఏం పట్టించుకోవట్లేదు. ఏది జిహెచ్ఎం సంబంధించి అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వీళ్ళకి సంబంధించి సమస్యలు ఏవైతున్నాయో పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన వారు ఉన్నారో వారి మీదనే దౌర్జన్యంగా ఏదైతే బూతులు తిట్టే ప్రయత్నం చేస్తున్నాడని అయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఆరోపిస్తున్నారు.